Tirupati Sri Govindaraja Swamy వార్షిక బ్రహ్మోత్సవాలు మే 16 నుండి 24వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. మే 15వ తేదీ సాయంత్రం అంకురార్పణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం 7 నుండి 9 గంటల వరకు, రాత్రి 7 నుండి 9 గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో మే 16న ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెదశేషవాహనం, 17న ఉదయం చిన్నశేషవాహనం, రాత్రి హంసవాహనం, 18న ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, 19న ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహన సేవలు నిర్వహించనున్నారు. అదేవిధంగా 20న ఉదయం మోహిని అవతారం, రాత్రి గరుడ వాహనం, 21న ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం, 22న ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, 23న ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం, 24న ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజావరోహణం కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా TTD Hindu ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.